ఇందిరమ్మ ఇల్లు కావాలి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. ఒక్క పేదవాడికి కానీ ఒక్క ఇల్లు ఇందిరమ్మ ఇల్లు రాలేదు. ఇందిరమ్మ ఇల్లులు ఇప్పుడే
ఇల్లులు అనర్హులు శాంక్షన్ అయిన ఇల్లులను రద్దు చేయాలి. అనర్హులైన ఇందిరమ్మ ఇల్లు అనర్హులకు శాంక్షన్ అయిన ఇల్లులను ఇందిరమ్మ కమిటీని ఇందిరమ్మ కమిటీ.
వినపడతలేదు అక్కడ.
నిజాయితీగా మేము కాంగ్రెస్ పార్టీ వస్తే మాకు ఇల్లు ఇస్తామని మేము సపోర్ట్ చేసి మేము ఓట్లు వేసాం.
ఓ, నేను చెప్పేది ఏంట్రా అమ్మా? రండి, ఇప్పుడు నేను చెప్పేది విను. దా, ఆఫీస్ కాడికి పోదాం రండి. రండి మాట్లాడదాం రండి. ఇది పరిష్కారం కాదు కదా, సమస్య పరిష్కారం కాదు. రండి మాట్లాడదాం రండి, మాట్లాడదాం. అరే మాట్లాడదాం, ఎంఆర్ఓ గారితో మాట్లాడదాం రండి. రండి. ఓ సమస్య పరిష్కారం కావాలంటే మీరు దునుకుతే దునుకుతే రాదు. అర్థమైందా? ఎస్ఐ గారితో మాట్లాడదాం, అదే చెప్తారు.
సార్ అది గ్రామంలో ఐదు వందల పంతొమ్మిది మంది అర్హులు లిస్ట్ తీసాం సార్. అందరూ తొమ్మిది వందల చిల్లరు అప్లికేషన్లు వస్తే ఐదు వందల పంతొమ్మిది మంది గ్రామంలో అర్హులయ్యారు. అందులో ప్రజెంట్ అనేది నలభై రెండు మందికి లిస్ట్ అనేది పై నుంచి మాకు ఇస్తే మేము సార్ ఎంఈఓ గారు మేము వెరిఫై చేస్తాం నిన్నటి నుంచి. మేము ఈ రోజు ఏంటంటే అక్కడ పైకి పంపిస్తాం, దాంట్లో ఇంకా ఫిల్ అవ్వాల్సిన సో వాళ్ళు అర్హులు సార్.
అదే అదే చెప్పండి వాళ్ళకు.
సెకండ్ లిస్ట్ అనేది, థర్డ్ లిస్ట్ అనేది ప్రభుత్వ ఆదేశానుసారం అనేది ఇంకో విడతలు ఇస్తా అంటున్నారు.
అవసరమైతే వాళ్ళు ఇప్పుడు ఇల్లు కంప్లీట్ లేవంటారు.
కాబట్టి వాళ్ళు కూడా అర్హులే అర్హులే కాబట్టి నెక్స్ట్ విడతల్లో కానీ వాళ్ళకి ప్రయారిటీ.
నా పేరు నాగమణి, మా జూలూరుపాడు మండలము, మాది బేతాళపాడు పంచాయతీ సార్. మాకు రెగలడ్డ గ్రామం సార్ మాది. అయినా ఎమ్మెల్యే గారు వచ్చారు సార్, మా ఇంట్లో భోజనం చేశారు స్టోర్ బియ్యం అని. నిరుపేదలని వచ్చి సర్వే చేసిన మాకు కమిటీ వాళ్ళు చూసి మాకు ఇల్లు ఇవ్వకుండా ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తున్నారు సార్. వాళ్ళు భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు వస్తుంది సార్, వాళ్ళకి ఇల్లు ఉంది, వాళ్ళకే ఇవ్వాలా సార్ భూమి? ఇందిరమ్మ ఇల్లులు మాకు రావా సార్? మేము పేదలు కదా, మేము రోజు మా ఆయన కొత్తగూడెం పనికి వెళ్తారు. అయినా మేము అందరికీ బతిలాడి చెప్పినాం, అయినా ఇంకో ఇంకో విడతలో వస్తుంది ఈసారి మా వాళ్ళకి పోనీ అంటే మేము పోనీయం సార్, మాకే ఉండాలి నాలుగు ఇల్లులు. మేము నిరుపేదలు ఎవరు ఉన్నారో సార్, మీరు పైనుంచి వచ్చి అయినా మాకు సర్వే చేసైనా ఇవ్వాలి, లేకని కమిటీ చైర్మన్ వాళ్ళు ఇస్తే బాగుండు సార్. చేశారు స్టోర్ బియ్యం అమ్మా, మీకు సన్న బియ్యం వచ్చినాయని సర్వే చేసి భోజనం చేసి మీకు ఇల్లు ఇస్తామమ్మా, ఇది కూడా కౌంట్ ఫాము ఇచ్చేస్తాం మీ పేదవాళ్ళకని చెప్పిపోయారు సార్ ఎమ్మెల్యే గారు.
మరి ఇప్పుడు ఏమైంది?
మాది రేగలతండ. నిన్న లిస్టు పట్టుకొని మా సెక్రటరీ సారు, ఇంకోసారి పేరు తెలియదు, ఇద్దరు వచ్చారండి. వచ్చి ఇల్లులు వచ్చినాయి, ఇల్లులు చూస్తున్నారండి. ఎవరికి ఎవరికి వచ్చినాయి అంటే వాళ్ళకి ట్రాక్టర్లు లేవు, కార్లు లేవు, టాటా ఏసీలు లేవు. అందువలన వాళ్ళకి ఐదు ఎకరాలు భూమి ఉన్నా కానీ పర్వాలేదు, పై నుంచి ప్రభుత్వం ఇస్తుంది. అందుకనే మేము సర్వే చేయడానికి వచ్చిన. మరి మేము నిరుపేదలం కదా సార్, మాకు రేకులు ఉన్నాయి. మేము ఇప్పుడు చెట్లలో బతుకుతున్నాం. వానాకాలం వస్తే ఈ ఇంట్లో ఆ ఇంట్లో బతకాల్సి వస్తుంది. చుట్టూ కాలువే నడుస్తుంది కదా సార్. మరి మాకు సర్వే చేయలేదా అంటే అది నెక్స్ట్ పెడతా అండి, అది తర్వాత చూసుకోవాల్సిన పని. ఇప్పుడైతే ఐదు ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల దాకా మేము సర్వే చేస్తున్నాం, వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి, మాకు మాత్రం రావని చెప్పారండి. అండి వాళ్ళు కమిటీ మెంబర్లు కమిటీ మెంబర్లు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వాళ్ళు రాజకీయాల్లో తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళు ఇల్లులు తీసుకు తీసుకున్నారు. సెక్రటరీ సార్ని అడిగితే కూడా మేము కమిటీ మెంబర్లకు ఇచ్చేసాము, వాళ్ళు కమిటీ మెంబర్లు చూసుకుంటారు, మాకేం ఇన్వాల్వ్మెంట్ లేదు, మాకు సంబంధం లేదంటున్నారు. కమిటీ మెంబర్లు వాళ్ళు వాళ్ళు చూసుకొని వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు ఇచ్చుకున్నారు. మరి మేము రోజు టిఫిన్ పట్టుకొని కూలీలు చేసుకుంటున్నాం. మేము ఏ రాజకీయ నాయకుల కింద పోయి పనిచేయాలి, ఏ రాజకీయంలో తిరగాలి? అందువలన మాకు రాలేదా అండి? మాకు ఇల్లులు ఇస్తేనే బతుకుతాం, లేకుంటే పైన ఎక్కి సస్తామండి, లేకుంటే పురుగుల మందు తాగైనా సస్తాం సార్.